చెదురుమెదురు ఘటనలు మినహా తెలంగాణలో ముగిసిన పోలింగ్. మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సంబంధించి ముగుడైతే జరిగింది. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సమయం ముగిసింది. సాయంత్రం ఐదు గంటలలోపు క్యూ లైన్లో ఉన్న వారికి ఓటు వేసేందుకు అవకాశం కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలకు పోలింగ్ అయితే నిర్వహించారనమాట. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. ఈ నెల పదమూడున ఉదయం ఎనిమిది గంటలకు నూట ముప్పై ఆరు కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు చేపట్టనున్నారు. పదహారున corporation mayor, deputy mayor, municipal chairman, vice chairman ఎన్నిక అయితే ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో తెలంగాణలో మొత్తానికి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ అయితే ముగిసిపోయింది. అంతా కూడా ప్రశాంతంగా అయితే జరిగింది. మనకి పదమూడో తారీఖున దీనికి సంబంధించి ఓట్ల లెక్కింపు అయితే ఉండబోతుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలంగాణకు సంబంధించి ప్రతి అప్డేట్ కూడా మీకు వీడియో రూపంలో అయితే అందిస్తూ ఉంటాను నేను.